నమస్కారం సోదరా, ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ వీడియో ముఖ్య గల కారణం ఏమిటంటే, మీరు చూస్తున్నది రాజంపేట డివిజన్లో ఉన్నటువంటి హత్యరాల. అందరికీ హత్యరాల అని సుపరిచితం, కానీ మా స్థానిక ప్రజలు మాత్రం హత్యరాల అని ఎంతో ముద్దుగా పిలుచుకుంటాం. ఈ హత్యరాలకి ప్రసిద్ధంగా ఎందుకు వచ్చిందంటే ఇంత ప్రాముఖ్యత, పరశురాముడు వాళ్ళ అమ్మగారిని తన చేతితో వధించినప్పుడు ఆ తల తన అరచేతికి అలాగే ఉంటుంది. కానీ ఎన్నో నదులు, సరస్సులు, యాగాలు అన్నీ చేసినా కానీ ఆ చేతికి ఉన్నటువంటి ఆ తల అయితే ఊడిపోకుండా అట్లే ఉండడం జరిగింది. కాబట్టి చిట్ట చివరిగా మన హత్యరాల దేవస్థానానికి రావడంతో అక్కడ ఒక్కసారిగా అలా తన చేతితో ఆ గంగాజలంతో పవిత్ర పానం చేస్తానే ఆ తల అనేది తన చేతి నుంచి విడిపోవడం జరిగింది. అందువలన ఈ హత్యరాలకి అత్యంత ప్రాముఖ్యంగా మన జనాలకి బాగా పోయి ఒక పవిత్ర పుణ్యక్షేత్రంగా పేరు పొందడం జరిగింది. అలాగే నేను వినేదాని ప్రకారం శ్రీ కాళహస్తి కంటే ముందుగా ఈ హత్యరాల పుణ్యక్షేత్రం వెలసడం జరిగింది. కానీ ఆ కాళహస్తి అభివృద్ధి చెందినంత విధంగా మన హత్య అభివృద్ధి అయితే జరగలేదు. అందువలన నేను ఈ వీడియో ముక్కు పెట్టడానికి ముఖ్య గల కారణం ఏంటంటే, మీరు మొదట్లో చూసినటువంటి ఆ వీడియో ఏదైతే ఉందో, ఒక సంవత్సరం ముందు సిమెంట్ రోడ్డు కానీ ఏమైనా తారు రోడ్డు కానీ వేయాలని అధికారులు, ఆలయ ధర్మ కమిటీ, ఈఓ గారు, అప్పుడున్న వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళైతే తీయడం అయితే జరిగింది, I mean రోడ్లు వేసేదానికి. కానీ మీరు చూస్తే ఇప్పటికి కూడా మీరు స్టార్టింగ్లో అదే విధంగా ఉంది. ఇంక శివరాత్రి వచ్చింది, లేకపోతే శివయ్య శివతాండవం చేస్తారు, భక్త మహాశయులు కోపడతారు అని భయంతోనో లేకపోతే ఏ ఉద్దేశంతో మాత్రం హుటాహుటిన ఈ తారు రోడ్డు వేయడం అయితే జరిగింది. ఏదేమైనా కొద్దిగా లేట్ అయినా భక్త మహాశయులను వాళ్ళకి అసౌకర్యాలు కలగకుండా ఈ వచ్చే ఈ ఎండాకాలంలో శివయ్యని ప్రశాంతంగా దర్శించుకోవాలన్న ఒక ఉద్దేశంతో ఆలయ కమిటీ కానివ్వండి, ఈఓ గారు కానివ్వండి, ఎవరైతే ఆ తారు రోడ్లు వేయడం శుభపరిణామం. ఇప్పుడు చూడండి, మీరు చూస్తున్నటువంటి ఈ పవిత్ర గంగా నదే అప్పటి పరశురాముడు వచ్చి తన చేతితో తాకడంతో తన చేతికి ఉన్న వాళ్ళ అమ్మగారి తల రాలిపోవడం జరిగింది. అంతటి మహిమాన్వితమైన సరస్సు ఇది. కాబట్టి మనం వచ్చి మహాశివరాత్రి నాడు వీలైనంత వరకు ఎంతో శ్రద్ధగా పుణ్యస్థానాలు ఆచరించి పవిత్రంగా ఆ స్థానాన్ని, ఆ స్థలాన్ని, చుట్టుపక్కల ప్రాంతాన్ని శుభ్రంగా ఉంచుతారని వేడుకుంటున్నా. ఎందుకంటే ఈవెన్ కనకదుర్గమ్మ తిరునాళ్ళు కానివ్వండి, చుట్టుపక్కల జరిగేటువంటి ఏ తిరునాళ్ళైనా కానీ జనాలేమో తండోపతండాలుగా విపరీతంగా వస్తారు. మంచిదే, రావద్దని ఎవరు అనరు. కానీ మన ఇంటిని, మన చుట్టుపక్కల ప్రాంతాన్ని, మన ఇంటి సరౌండింగ్లో ఎంత శుభ్రంగా పెట్టుకుంటామో, మనం ఒక ప్రాంతానికి, ఒక దైవస్థానానికి పోయినప్పుడు మన అక్కడ ఉంటాము, దేవుడు స్మరించుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో వేడుకుంటామో, అదేవిధంగా ఆ ప్రాంతాన్ని కూడా శుభ్రంగా ఉంచితే మనకు అంత పుణ్యం దక్కుతుందని నా అభిప్రాయం. వస్తాము, నేనైతే చాలాసార్లు గమనించానండి, అత్తిరాలే కాదు, చుట్టుపక్కల జరిగే కనకదుర్గమ్మ తిరునాళ్ళు కానివ్వండి, అంబులేరు స్వామి కణం దగ్గర ఉన్నటువంటి అక్కడ తిరునాళ్ళు కానివ్వండి, చాలా వరకు మనల్లో మనమే దాన్ని తగ్గించుకుంటున్నామని నాకు అనిపించింది. మీరు ఇప్పుడు చూశారు కదా చుట్టుపక్కల ఎంత నీట్గా ఎంత శుభ్రంగా చేశారో. కానీ నేను మళ్ళీ ఒక వీడియో పెడతానండి. ఇక 3 రోజులు జరుగుతుంది, 15, 16, 17 ఈ 3 రోజులు జరుగుతుంది. తర్వాత చుట్టుపక్కల ఎంత ఇదిగా చేస్తారో మన వాళ్ళు. అన్నదానం అయితే ఎంతో మొక్కుబడి ఉన్నవాళ్ళు చాలా పాపం చాలా మంది కూడా చేస్తారు. ఈవెన్ రోడ్డులో కానీ ఇక్కడ గుడి సరౌండింగ్లో కూడా అన్నదానం చేస్తారు. తిని వెంటనే ఒక్క చాట ఒక్క దగ్గర వేస్తే నీట్గా వాళ్ళు ఎత్తి పడేసేదానికి కానీ కూడా నీట్గా ఉంటుంది. ఇంకా అలాగే ఒక మూత్ర విసర్జన కానివ్వండి, మల విసర్జన కానివ్వండి, ఎక్కడంటే అక్కడ చేస్తారు. దయచేసి మనం మన హిందూ ధర్మాన్ని, మన పవిత్రతని, హిందూ పవిత్రతని కాపాడుకుందాం. భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి స్మరించుకొని అంతే భక్తిగా చుట్టుపక్కల ప్రాంతాన్ని కూడా ఉంచుదాం.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ తప్పగా ఉండండి అందరూ.